Kurnool జిల్లా కోడుమూరులోని వెంకటగిరి గ్రామం, ముడమలకుర్తి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎదురూర్ విష్ణువర్ధన్ రెడ్డి. ప్రచారంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి బస్తిపాడు నాగరాజు మరియు ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యకర్తలకు అండగా ఉంటానని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు నేను నిలబడతానని ఎదురు విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. గ్రామాల్లో హత్య రాజకీయాలు సమాప్తి పలకాలని, అందరూ కలిసికట్టుగా సైకిల్ గుర్తుకే ఓటు వేసి చంద్రబాబు నాయుడుని సీఎం చేయాలని కోరారు.
అమ్మగారైనటువంటి మల్లేష్ గారు, గతంలో పేర్లు చెప్పాను. అదేవిధంగా బోయ మధు అయితేనేమి, అయ్యస్వామి గారు అయితేనేమి, గుమ్మ గోగారు అయితేనేమి, జనసేన గిరి అయితేనేమి, సాయి అయితేనేమి, అందరూ కూడా గ్రామంలోకి వస్తున్నప్పుడు ఉమ్మడి అభ్యర్థులైనటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైనటువంటి మన ఎమ్మెల్యే అభ్యర్థి దస్తగిరి గారు, ఎంపీ అభ్యర్థి కుర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి గోకారి గారు, అదేవిధంగా పక్క గ్రామాలైనటువంటి నాయకులు అందరూ వస్తుంటే ప్రత్యేకంగా ఈ ఊరి గ్రామ మహిళలకు నా పాదాభివందనాలు. ఎందుకంటే వాళ్ళ గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్క మహిళ హారతులిచ్చి సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తారని చెప్పి మీకు అందరికీ హామీ. సమస్యలు ఉంటే పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఊరు సమస్యలు రాసించడం జరిగింది. మీ ఊరికి శ్మశానం లేదని చెప్పారు. ఏదైనా కానీ ఎంపీ ఎమ్మెల్యే ద్వారా చేపిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో, ఎందుకంటే ఇప్పుడే ఆలస్యమైంది, ఈ గ్రామంలో ఉంటారా లేదా అనుకుని కొంతమంది ఫోన్లు చేసి చెప్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామం తెలుగుదేశం పార్టీకి అత్యంత మెజార్టీ కావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అర్థమవుతా ఉంది. మీరు మహిళలంతా వచ్చారమ్మా, దయచేసి వినండి. చంద్రబాబు నాయుడు గారు రేపు మొట్టమొదటిసారిగా మహిళలకు చెప్తా ఉన్నా, పెన్షన్ 4,000 రూపాయలు మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పాడు. 4,000తో పాటు ఇప్పుడు ఉన్నటువంటి 3,000 కలిపి మొట్టమొదటి నెల 7,000 రూపాయలు మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు అమ్మఒడి అని చెప్పి ఇంట్లో ఒక పిల్లవాడు ఉండి ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరికే ఇస్తున్నారు. కానీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా యువతలకు ఉద్యోగాలు రాకపోతే 20 లక్షల ఉపాధి పథకం కానీ ఆ పథకాన్ని కానీ హామీ ఆ అవకాశం ఉపాధి లేకపోతే ప్రతి నిరుద్యోగునికి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గతంలో కూడా నిరుద్యోగ భృతి ఇచ్చేవాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి తీసేసినాడా లేదా అనేది మీరే చెప్పండి. అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ప్రతి మహిళకు 1,500 రూపాయలు ప్రతి నెలకు 1500 రూపాయలు ప్రతి మహిళ కంటే ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే ఒకరికి కాదు, ప్రతి ఒక్కరికి 1500 రూపాయలు అంటే సంవత్సరానికి ఒక మహిళకు 18,000 రూపాయలు మీరు బ్యాంకులో డిపాజిట్ చేసుకోవచ్చు. ఇది చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో అని చెప్పి మీకు అందరికీ. అదేవిధంగా బస్సులో ఎక్కడికి పోయినా మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్తా ఉన్నాడు. నేను 15,000 12,000 రూపాయలు ఇస్తున్నానని. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రతి 2,000 2,000 మాదిరి 7,000 6,000 రూపాయలు ప్రధాని మోడీ నుంచి రైతాంగానికి పడుతుంటే మిగతా 7,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన ఇవ్వలేక 13,000 రూపాయలు రైతు భరోసా అంటున్నారు. రైతు భరోసా కింద చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి రైతుకు 20,000 రూపాయలు పెంచడం జరుగుతుందని చెప్పి ఈ మేనిఫెస్టో. మన ప్రియతమ రాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీ ముందు ఉంటాడని మీరు ఆలోచించండి. అదేవిధంగా ఈరోజు ఎంతో మంది పెన్షన్ కట్ చేయడం జరిగింది, ఎంతో మందికి ఫీజు రియంబర్స్మెంట్ లేదు, విదేశీ విద్యకు లేదు. చేనేతలైతే పూర్తి స్థాయిలో అట్టడుగు పోయినటువంటి కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. గతంలో మేమున్నప్పుడు చేనేతకు ఏదో వీళ్ళు చెప్తే కొంత ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో చేనేత కుటుంబాలకు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఈశ్వర్ అయితేనేం, లేకపోతే ఇంకా ఎవరైనా కానీ మా దృష్టికి తీసుకుని వస్తే చేనేత కుటుంబాలకు అండగా ఎంపీ ఎమ్మెల్యేలు ఉంటారని కదా మీకు సభాముఖంగా.
ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే బాగుంటుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మన యొక్క రైతుల భూములని ఎలా దోచుకుంటున్నాడంటే, మన యొక్క భూములని రిజిస్ట్రేషన్ అయితే మనకి జిరాక్స్ కాపీలను చేతిలో పెడతారు, అలాగే ఒరిజినల్ కాపీలని అతను తీసుకుంటాడు. ఎందుకంటే ఆ ఒరిజినల్ కాపీలను తీసుకొని ప్రపంచ బ్యాంకులో కుదబెట్టి అక్కడ అప్పు తీసుకొచ్చుకుంటాడు. అప్పుడు మన పరిస్థితి ఏమవుతుందంటే మనము దాన్ని అమ్మలేము, మన హక్కుని మనం కోల్పోయినట్టు అవుతుంది. ఇలా రైతులు ఎక్కడైనా కానీ మన రాష్ట్ర రైతులు ఎలా అవుతుంటే ఒక దుర్భిక్షంగా బతికే పరిస్థితి వస్తుంది. ఈసారి ఆయన వచ్చాడంటే మన పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇప్పటికే గంజాయి, మద్యం ఇలా రాష్ట్రంగా తయారైపోయింది. ఆర్థికంగా చాలా చిన్న భిన్నంగా చితికిపోయే పరిస్థితి అయిపోయింది. చిన్న తరహా పరిశ్రమలైతేనేమి, పెద్ద తరహా పరిశ్రమలైతేనేమి ఎక్కడ కూడా మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు తప్ప బట్టలు తుక్కుతున్నాడు అని అంటున్నాడు. కానీ ఎక్కడ డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడుతున్నాయి? కానీ ఆయన ఎక్కడ డబ్బులు పడకున్నా కూడా ఏదో ఒక కంప్యూటర్లో గ్రాఫిక్స్ మాదిరి చూపించుకున్నాడు తప్ప ఎక్కడ కూడా డబ్బులు పడకుండా పడతలేదు. పిల్లలకి ప్రతి ఒక్కరికి అంత
దోపిడీ, అదేవిధంగా ఫ్యాన్ల దోపిడీ, రైతులకు ఇస్తే కాలనీలో దోపిడీ. అదేవిధంగా ఈ గ్రామాల్లో ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. అది విష్ణువర్ధన్ రెడ్డి మాటగా చెప్తున్నా. ఏ అరాచక శక్తులకు భయపడాల్సిన పని లేదు మీ గ్రామంలో. ఇక్కడ ఏదైనా ఉంటే పిలిపించడం, పంచాయతీలు చెప్పడం, డబ్బులు బెదిరించడం. ఆ డబ్బు బెదిరింపులు ఇక్కడ నుంచి సాగనివ్వను, సాగనివ్వను. ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకుని రండి. ఎటువంటి అరాచక శక్తి ఇక్కడ రాజ్యం ఏలాలనుకున్నా, దౌర్జన్యం చేయాలనుకున్నా ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ మంచి వాళ్ళే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి ఉన్నటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యే రెండు గ్రూపులు అని చెప్పి ఇద్దరు ఒకటే గ్రూప్గా ఉండి కొన్ని కోట్ల రూపాయలు కట్టించినటువంటి ఆస్తులు కర్నూలులో ఎట్లా వచ్చాయో, ఎక్కడి నుంచి వచ్చాయో మీరంతా బాగా ఆలోచించండి. ఎవరో కోట్ల రూపాయలు సంపాదించి మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటే మీరు ఇక్కడ భయపడాల్సిన పని లేదని చెప్తున్నా. ఇక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు అటువంటి వాళ్ళు ఎవరు లేరు. మీ విష్ణువర్ధన్ రెడ్డి కూడా మంచోడే, మల్లేష్ మంచోడే. కానీ ఇక్కడ వేరే అరాచక శక్తులు రాజ్యమేలాలని, ఈ గ్రామాన్ని దోపిడీ చేయాలని, కోడుమూరు మండలాన్ని శాసించాలని, హత్యల రాజకీయాలతో భయభ్రాంతులను చేయాలని చెప్పి ఈ హత్య రాజకీయాలకు నేను 1984లోనే ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు నేను మండల అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఇక్కడ అరాచక శక్తులకు ముందుకు రానివ్వకుండా ఈ రౌడీ రాజ్యానికి అడ్డుపడుతూ వస్తూనే ఉన్నాను. ఈ రోజు పూర్తి స్థాయిలో నా మాటగా చెప్తున్నా, ఏ అరాచక శక్తి కానీ ఈ గ్రామం అయితేనేం ఈ మండలంలో ఏదైనా దౌర్జన్యం చేస్తే నేను అండగా ఉంటాను. నా ప్రాణం అడ్డు పెట్టైనా సరే ఈ అరాచక శక్తులను అంతమొందించే వరకు ఉంటానని చెప్పి మీకు హామీ ఇస్తున్నా. దయచేసి భవిష్యత్తులో మీ గ్రామానికి సర్పంచ్ మల్లేష్ కూడా మాట్లాడతారు. దయచేసి ఏ సమస్యలైనా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఒకటే నిర్ణయం తీసుకున్నాడు. ఈ పొత్తులో భాగంగా మన కోడుమూరు ఉమ్మడి అభ్యర్థి బొగ్గుల దస్తగిరి గారు మన కర్నూలు రూరల్ మండలంలో పసుపుల గ్రామవాసి మరియు మన కర్నూలు రూరల్ మండలంలో ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు సారు, ముడమలగుర్తి గ్రామ ప్రజలారా, వీరు మన నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. కావున వీరికి 2 ఓట్లు, ఒకటి బొగ్గుల దస్తగిరి గారికి మరియు ఎంపీ అభ్యర్థి మన బస్తిపాటి నాగరాజు గారికి మీరు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా మన కోడుమూరు నియోజకవర్గంలో బలమైన నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మన కోడుమూరు నియోజకవర్గము అభివృద్ధి జరుగుతుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించాలంటే మనమందరము ఐక్యంగా పనిచేసి జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరం వారి గెలుపు దిశగా మనం ముందుకెళ్లాలని నేను ఈ వేదిక ద్వారా మరి ఒక్కసారి తెలియజేస్తున్నా.